ఫ్రెండ్స్, ఈరోజు కిరాయి ఏంటంటే కొండపర్వ నుంచి ఒక ఇరవై రేకులు, ఒక ఏడో ఎనిమిదో పైపులు ఉన్నాయన్నారు. ఆ పైపులు తీసుకొని జనార్దనవరం వెళ్ళాలి. ఇటు కొండపర్వ, చిత్తపూరు, జనార్దనవరం దింపాలి. అయితే లోడింగ్ పాయింట్కి అయితే వచ్చాను. ఇప్పుడే లోడ్ చేస్తున్నారు ఇరవై రేకులు. ఈ ఇరవై రేకులు పది అడుగుల రేకులు, మొత్తం ఇరవై ఒక్క రేకు, ఇరవై రేకులు అనుకున్నాను, ఇరవై ఒక్క రేకు. ఇది కొండపర్వ అడ్డు రోడ్లో ఆనంద్ పాల్ ఎంటర్ప్రైజెస్ అని ఉంది. అక్కడ నుంచి ఒక ఈ పైపులు రేకులు అక్కడ నుంచి వేసుకెళ్ళాలి. ఆనంద్ పాల్ ఎంటర్ప్రైజెస్. ఇక్కడ తీగరాళ్ళు, మామూలుగా మన ముళ్ళ తీగ అన్నీ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. పైపులు అయితే ఏడు ఏడు పైపులు గుండ్రపటి పైపులు, ఇవి బ్లాక్ పైపులు, నల్ల పైపులు, గుండ్రపటి పైపులు. ఈ ఏడు పైపులు వేసుకున్న తర్వాత మనం వెనకమాల మళ్ళీ పట్టా కట్టేసుకోవాలి. ఈ ఏడు పైపులకైనా, ఒక రెండు పైపులకైనా, మూడు పైపులకైనా కంపల్సరీగా పట్టా కట్టుకోవాలి. పట్టా అయితే కట్టేసాం, ఇక బయలుదేరటమే. ఇది రూట్ చెప్పాం కదా ఇందాక, జనార్దనవరం అంటే కొండపరవ, చిత్తపూరు, చిత్తపూరు నుంచి జనార్దనవరం, జనార్దనవరం జామాయిల తోటలో దింపాలి. ఇది దిగుమతి పాయింట్కి అయితే వచ్చేసాం. పా పైపులు అయితే దింపేశారు, ఇక్కడ రేకులు దింపుతున్నారు. మనం ఈ రేకులు దిగుమతి అయిపోయిన తర్వాత మనం వెళ్ళిపోవటమే. ఈ కిరాయి వచ్చి మనకి పదమూడు వందల రూపాయలకు మాట్లాడాను నేను కిరాయి. ఈ షెడ్కే వేయాలి రేకులు, పైపులు ఈ షెడ్కే వేయాలి. ఇది జామాయిల తోట. Bye friends.